ఇక్కడ కొల్లాపూర్ ఏరియా, పెద్దకొత్తపల్లి మండలం, ఈ ఏరియాలో ఇంతవరకు మామిడి పండ్లు, బేనిసా, కేసరి, హిమావతి ఇట్లా రకరకాల పండ్లు ఇక్కడ కొంటుంటిమి. ఈసారి అధిక దిగుబడి లేదు. పండ్లు కూడా ఏమి అంత ఈ సంవత్సరం కూడా ఇట్లా మచ్చ తెగులు వల్ల చాలా లాస్ అయిపోతున్నాం మేము.
చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటారు. ఇంకోటి, ప్రతి ఒక్కరూ హైదరాబాద్ కాయలు తీసుకొస్తున్నారు ఇతర ప్రాంతాల నుంచి. ఇవి కొల్లాపూర్ మామిడి అని చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటున్నారు. కాపు వచ్చింది, తెంచుదామనే లోపు కాయదొలుచు పురుగు ఒకటి వెంటాడుతుంది. కాయ గ్రోత్ రావట్లేదు. దీని నుంచి మార్కెట్లో మాకు ధర పెట్టట్లేదు. దళారుల దోపిడీ, అరాచకాలు చానైనాయి. వర్షాల కారణంగా కాయలు పగిలిపోతున్నాయి. పగిలిపోయి లోపల పిండి నల్లి పురుగు అని వైట్గా తెల్లగా వస్తుంది. ఆ పురుగు ద్వారా మార్కెట్లో కాయలు ఎవరు తీసుకోవట్లేదు. పచ్చికాయలు తీసుకొని పోతాము, గిట్టుబాటు ధర లేదని వెనక్కి తీసుకొచ్చుకునే పరిస్థితి లేదు. ఎలాగో వాళ్ళకు రూపాయి కలిగిన ఇచ్చి రావాల్సిందే.
ఇక్కడ మేము ఒక పది సంవత్సరాల నుండి మామిడి తోట బిజినెస్ చేస్తున్నాము. మేము పది సంవత్సరాల నుండి మా డాడీ వాళ్ళు చేస్తున్న బిజినెస్నే కంటిన్యూ చేస్తున్నాము. మేము ఒక రెండు వేల చెట్లకు దగ్గర లీజుకు తీసుకొని బిజినెస్ కంటిన్యూ చేస్తున్నాము. ఒక మేము ఒక ముప్పై లక్షల నుండి మామిడి తోటల బిజినెస్ పెట్టి ఇప్పుడు ఈ సంవత్సరం అయితే మరీ లాస్, ఒక పది లక్షలకు కూడా లాభం కూడా రాలే. మేము పంట ఇంతకుముందు తీసుకుంటే, కరోనా కన్నా ముందు తీసుకుంటే బండికి ఒక లక్ష రూపాయలు ఎనభై వేలు చొప్పున వస్తుండే. ఇప్పుడు మరీ తక్కువ, చాలా తక్కువ, ఒక యాభై వేల నుండి అరవై వేల మధ్యలోనే వస్తుంది. ఈసారి లాభాలు అంటే మేము థర్టీ ల్యాక్స్ దగ్గర పట్టినాము. ఈసారి కనీసం టెన్ ల్యాక్స్ కూడా వచ్చేటట్లేదు. బండికి ఒక ఇరవై ఐదు వేల నుండి యాభై వేల మధ్యలో వస్తుంది.
గత రెండు సంవత్సరాలనేమో కరోనా కారణంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటే ఈ సంవత్సరం క్రాపు తక్కువ రావడం జరిగింది. దాంతోపాటుగా అకాల వర్షాలు, ఈదురుగాలుల కారణంగా మామిడి రైతు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. కాయలు రాలిపోవడము, కాయలు సరిగా రాకపోవడము, ఇంత ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో కొంత కాయ నిలబడ్డ కాయను అమ్ముకుందామని వెళ్తే ఇక్కడ దళారీ వ్యవస్థ చాలా ఎక్కువగా ఉన్నది. హైదరాబాద్లో మార్కెట్ షిఫ్ట్ కావడం కారణంగా, కోహెడ చాలా దూరం ఉండడం కారణంగా, అక్కడ కొనుగోలు చేసే వాళ్ళు తక్కువ ఉండడం కారణంగా అక్కడ రేటు రావడం లేదు. ఈ ప్రాంతం మొత్తం మామిడి మీదనే ఆధారణ ఆధారపడిన రైతులు మామిడి చెట్లు ఈదురుగాలులు బాగా వర్షం రావడం కారణంగా చెట్లు విరిగిపోయినాయి.
పంటలు రాకపోవడం జరుగుతుంది. ఈ వచ్చిన పంటను కూడా ఎక్కడన్నా మార్కెట్కి తీసుకెళితే దళారీ వ్యవస్థ ఎంత దొరికితే అంత దారుణంగా ముంచేస్తున్నారు. కౌలు రైతులు కూడా లక్ష లక్షలు పెట్టి గుత్తకు తీసుకుంటున్నారు. ఇలా తీసుకొని దానిపై పెట్టుబడి పెట్టి చేస్తే ఈరోజు వేలుల్లో అమౌంట్ వస్తున్నాయి.